మహాకుంభమేళా తొక్కిసలాట ఘటనతో అప్రమత్తమైన యోగి సర్కారు రద్దీ క్రమబద్ధీకరణకు పలు చర్యలు చేపట్టింది. కుంభ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించింది. వన్ వే వ్యవస్థతో పాటు పలు ఆంక్షల్ని పగడ్బందీగా అమలు చేస్తున్నారు. అర్ధ కుంభమేళాతో పాటు భారీ కార్యక్రమాల్ని సమర్థంగా నిర్వహించిన అనుభవం కలిగిన అధికారుల్ని యూపీ ప్రభుత్వం నియమించింది.
ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న ఆధ్యాత్మిక వేడుక మహాకుంభమేళాలో బుధవారం దుర్ఘటన నేపథ్యంలో యోగి సర్కారు కొన్ని కీలక నిర్ణయాలు తీసుకుంది. వీవీఐపీ పాస్లను పూర్తిగా రద్దు చేసింది. భక్తుల రద్దీ నియంత్రించేందుకు మహాకుంభమేళా జరుగుతున్న ప్రాంతంలోకి ఎలాంటి వాహనాలను అనుమతించరాదని ఆదేశించింది. కుంభ ప్రాంతాన్ని నో వెహికల్ జోన్గా ప్రకటించారు. వాహనాల ప్రవేశానికి ఎలాంటి మినహాయింపులు లేవని తేల్చి చెప్పింది. వీవీఐపీ స్పెషల్ పాస్లను కూడా రద్దు చేస్తున్నట్లు యోగి సర్కారు తెలిపింది. పొరుగున ఉన్న జిల్లాల నుంచి వచ్చే వాహనాలను సరిహద్దుల వద్దే ఆపేస్తున్నారు. వాహనాల రద్దీని తగ్గించేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రభుత్వ వర్గాలు తెలిపాయి. వచ్చే నెల 4వ తేదీ వరకు ప్రయాగ్రాజ్లోకి 4 చక్రాల వాహనాల ప్రవేశంపై నిషేధం విధించారు. భక్తుల రద్దీని క్రమబద్ధీకరించేందుకు కుంభమేళా ప్రాంతంలో వన్ వే ట్రాఫిక్ వ్యవస్థను అమల్లోకి తెచ్చారు. చిరు వ్యాపారులు రోడ్లపై దుకాణాలు పెట్టుకుంటే వాటిని ఖాళీ స్థలాల్లోకి తరలించాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. ట్రాఫిక్కు ఇబ్బంది కలగకుండా చూడాలని క్షేత్రస్థాయి సిబ్బందికి సూచించారు. కుంభ ప్రాంతంలో పెట్రోలింగ్ ను పెంచాలని పోలీసు అధికారులను యోగి ప్రభుత్వం ఆదేశించింది. పుణ్యస్నానాలు చేసిన తర్వాత భక్తులు ఎక్కడా ఆగకుండా అందుబాటులో ఉన్న ప్రయాణ మార్గాల ద్వారా వెళ్లేందుకు ఎప్పటికప్పుడు తెలియచేయాలని సూచించింది. భక్తుల రద్దీ నిర్వహణ చర్యలను మరింత బలోపేతం చేసేందుకు అనుభవజ్ఞులైన పలువురు అధికారులను యోగి సర్కారు నియమించింది. ఐఏఎస్ అధికారులు ఆశీష్ గోయల్, భాను గోస్వామిని ప్రత్యేక అధికారులుగా నియమించింది. తక్షణం విధుల్లో చేరాలని యూపీ సర్కారు వారికి సూచించింది. 2019లో జరిగిన అర్ధ కుంభమేళా విజయవంతం కావడంతో వారిద్దరూ కీలక పాత్ర పోషించారు. వారిద్దరితో పాటు అదనంగా మరికొందరిని కూడా నియమించింది. భారీ కార్యక్రమాలను విజయవంతంగా నిర్వహించిన అనుభవం ఉన్న 5 ప్రత్యేక కార్యదర్శి హోదా కలిగిన అధికారులను యోగి సర్కారు నియమించింది. మౌని అమావాస్య సందర్భంగా బుధవారం అమృత స్నానం కోసం భారీగా భక్తులు తరలి రావడంతో సంగం ఘాట్ వద్ద తొక్కిసలాట జరిగింది. ఈ ఘటనలో 30 మంది మరణించగా 60 మంది గాయపడ్డారు. కుంభమేళా ఇంకా దాదాపు నెల రోజులు కొనసాగనుండటంతో బుధవారం నాటి ఘటనలు పునరావృతం కాకుండా యోగి సర్కారు చర్యలకు ఉపక్రమించింది.